ఓ చిన్న బైబిలు కథ ఇక్కడ ఉంది. ఒకసారి యేసు తన శిష్యులతో కలిసి గ్రామాలు, పట్టణాలు తిరుగుతూ ప్రజలకు దేవుని రాజ్యం గురించిన శుభవార్తను ప్రకటించేవాడు. ఆయన చాలామంది ప్రజలను చూశాడు. కొందరు రోగులు, కొందరు బాధల్లో ఉన్నవారు, మరికొందరు దారి తప్పిన గొర్రెల వలె దిక్కులేనివారు. వారిని చూసి యేసుకు చాలా జాలి కలిగింది. కోత విస్తారంగా ఉంది, కాని పనివారు తక్కువగా ఉన్నారు కదా అని ఆయన తన శిష్యులతో అన్నాడు. ప్రజల అవసరాలు చాలా పెద్దవి, కాని వారికి సహాయం చేయగలిగిన వారు చాలా తక్కువ మంది ఉన్నారని ఆయనకు అర్థమైంది. అప్పుడు యేసువారికి ఇలా చెప్పాడు, గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుణ్ణి వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. ఆయన మాటల ద్వారా యేసు తన శిష్యులకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పాడు. ప్రజలకు సేవ చేయాలనే భారం కేవలం తమ ఒక్కరిదే కాదు, దేవుడు స్వయంగా ఈ పనికి పనివారిని పంపుతాడని. కాబట్టి వారు చేయాల్సిన పని కేవలం దేవునికి ప్రార్థన చేయడం. ప్రజల ఆత్మల కోతలో దేవుడు ఎక్కువ మందిని ఉపయోగించుకోవాలని ప్రార్థించాలి. శిష్యులు యేసు మాటలను విని ఆయన చెప్పినట్లుగా ప్రార్థించడం ప్రారంభించారు. వారి ప్రార్థనల ద్వారా దేవుడు అనేక మందిని తన సేవకు పిలిచి తన రాజ్య విస్తరణలో వారికి సహాయం చేశాడు. ఈ కథ మనకు కూడా ఒక సందేశాన్నిస్తుంది. లోకంలో అవసరాలు చాలా ఉన్నాయి. మనం ప్రార్థన ద్వారా దేవుని పనిలో భాగం కావాలి. ఎందుకంటే ప్రార్థన ద్వారానే దేవుడు తన పనికి ఎక్కువ మందిని పంపిస్తాడు.